మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. దత్తాత్రేయుల వారి గురించి, గురువు అంటేనే దత్తాత్రేయుల వారు. ఎందుకంటే నిరాకార స్వరూపం నుండి వచ్చినటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి విద్యలన్నీ కూడా ఆచరణ రూపకంగా వచ్చిందంతా కూడా ఆ దత్తాత్రేయుల వారి నుండే రావడం జరిగింది. వామాచారం తీసుకోండి, దక్షిణాచారం తీసుకోండి, మీరు ఏదైనా తీసుకోండి, ఆ గురుదత్త నుండే ఆచరణం అనేటువంటిది స్టార్ట్ అయింది, ప్రారంభమైంది. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే గురుదత్త అనుకున్నప్పుడు దత్తాత్రేయుల వారు ఎవరు అని అనుకున్నప్పుడు త్రిమూర్తి స్వరూపము. దీని గురించి సరే వివరంగా ఒక వీడియో చేశాను ఆల్రెడీ. త్రిమూర్తి స్వరూపము ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విధానం ఏంటంటే, దత్తాత్రేయుల వారి యొక్క దత్త జయంతి అనేటువంటిది డిసెంబరు 15వ తేదీన వస్తుంది. సరే, కొన్ని విధానాలను అనుసరించి 14 అంటున్నారు, 15 అంటున్నారు. ఒకరోజు అటు ఇటు మనం దీని గురించి పెద్దగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది ఫోన్ చేసి గురుగారు 14, కొంతమంది 15, ఇలా తర్జన భర్జనలు పడుతూ అడుగుతున్నారు. మనము అంత కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి అవసరం లేదు బిడ్డ, చాలా క్లారిటీగా ఉండాలి. 2 రోజులు సరే తీతే అటు ఇటుగా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాంటప్పుడు మనం 14 చేయండి, 15 చేయండి, పోయిందేముంది? మనకు అదొక అదృష్టంగా భావించాలి. ఇలాంటి ఈ కన్ఫ్యూజింగ్ వచ్చినప్పుడు ఈ రోజు చేసుకోండి, ఆ రోజు చేసుకోండి, సంతోషమే కదా. మన దైనందిన జీవితంలో ఎంత సమయాన్ని మనం దైవం కోసం వెచ్చిస్తున్నాము, అదొక అదృష్టంగా భావించండి. ఇక్కడ దత్త జయంతి వస్తుంది. దత్త జయంతి అని అనుకున్నప్పుడు దత్తాత్రేయుల వారు ఎవరు అనుకున్నప్పుడు త్రిమూర్తుల యొక్క స్వరూపము, త్రిమూర్తి యొక్క స్వరూపము అంటే మహావిష్ణువుకు ఎంతైతే శక్తి ఉంటుందో, అలాగే బ్రహ్మకు ఎంతైతే శక్తి ఉంటుందో, అలాగే ఆ మహేశ్వరునికి ఎంతైతే శక్తి ఉంటుందో, రుద్రునికి ఎంతైతే శక్తి ఉంటుందో, ఆ ముగ్గురు యొక్క సమస్తమైనటువంటి శక్తి స్వరూపము కలిపితే దత్తాత్రేయుల వారు అవుతారు. ఇక దత్తాత్రేయుల వారిని మనం ఉపాసన చేస్తున్నాము అంటే శైవాన్ని, వైష్ణవాన్ని, శక్తిని అన్నిటినీ కూడా ఉపాసన చేసినట్టే బ్రహ్మ విధానాన్ని. శక్తి అని ఎందుకంటున్నాను అంటే, శివుణ్ణి పూజిస్తున్నాము అంటే శివుని యొక్క శక్తే ఈశ్వరీయ తత్వము.
నిరాకారము శివతత్వం అయితే, నిరాకారము శివతత్వం అయితే అందులో నుండి అచలము చలనము, చలనంగా మారినటువంటి ఇదంతా కూడా ఆ శ్రీచక్ర స్వరూపము, అమ్మవారి యొక్క స్వరూపము. కదిలేదంతా కూడా అమ్మవారి యొక్క స్వరూపం అయితే కదలకుండా ప్రశాంతంగా ఉండేటువంటిది ఆ పురుషతత్వము లేదా శివతత్వము శుభంకరం. ఇక్కడ పురుష స్త్రీ అనేటువంటిది కూడా లేదు, అంతా ఒకటే. అలా మార్పులు చేసుకుంటూ వస్తుంది కానీ ఉన్నది మాత్రం ఒకటే. అంటే సమస్తాన్ని మనము పూజించినట్టు జపం చేసుకుంటున్నట్టు. సరే, పూజ చేయాలి అని అనుకున్నప్పుడు మరి దత్తాత్రేయుల వారి యొక్క విధానాన్ని అనుసరించి పూజ చేయాలి అని అనుకున్నప్పుడు మీరు దీపారాధన చేయండి. నేను ఈ పూజల గురించి నేను ఎక్కువగా చెప్పను, ఎందుకంటే దానికన్నా ఉన్నతంగా చెప్పబడినటువంటి మంత్ర విధానాన్ని వీటి గురించి ఎక్కువగా చెప్తుంటాను. సరే గురుగారు మేము పూజలు చేసుకుంటాం అనుకుంటే చక్కగా దీపారాధన చేసి మీకు తోచినటువంటి నైవేద్యాన్ని ఇక్కడ చూడండి, చాలా అద్భుతంగా, ఎంత అద్భుతంగా చెప్పబడింది అంటే పత్రం పుష్పం ఫలం తోయం, పత్రం పుష్పం ఫలం తోయం. ఏమీ లేకపోతే ఒక ఆకును పెట్టండి, పుష్పం దొరకలేదా ఒక ఆకును పెట్టండి, ఒక పువ్వును పెట్టండి, ఏదైనా ఒక చెట్టు యొక్క నైవేద్యాలే పెద్దగా అవసరం లేదు, ఏదైనా ఒక కాయ పెట్టండి, ఏది లేకపోతే కాస్త నీరు పెట్టి నమస్కారం చేయండి. మీరు ఏమి పెడుతున్నారు అనే దానితోనే భగవంతుడికి సంబంధమే లేదు. మీ నైవేద్యాలకు ఆయన ఏదో మీరు ఎంతో నైవేద్యాలు పెడితే సంతసించి మీకు వరాలు ఇచ్చేటువంటి సిస్టమే లేదు బిడ్డ. చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే భక్తి. తండ్రి నాకు ఇదే ఇదే నాకు నా దగ్గర ఉన్నది ఇదే అని చెప్పేసి నమస్కారం చేసేసి కోరికలు చెప్పుకోండి. ఇంకా దత్తాత్రేయుల వారి విధానం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా పత్ర పుష్పం ఫలం తోయం అనేటువంటిది అన్ని దేవీ దేవతలకు సరిపోతుంది. మీరు ఏం పెడుతున్నారు అని కాదు, ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో మీరు చేస్తున్నారు అనేటువంటిది ముఖ్యం. మీరు ఏ విధంగా ఉంటున్నారు, మీరు ఆ భగవంతుని యొక్క శక్తిని ఏ విధంగా తీసుకుంటున్నారు అనేదే ముఖ్యం తప్ప ఇవన్నీ కాదు. ఇంకా దత్తాత్రేయుల వారికి చాలా ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే, ఆయన ఏం చెప్తాడు అంటే నిజంగా చాలా గొప్ప వాక్యం చెప్తాడు. నాకు ఏది అవసరం లేదు, దత్తాని స్మరణ ఎక్కడైతే జరుగుతుందో, దత్త స్మరణ ఎక్కడైతే జరుగుతుందో, గురుదత్త అనుకుంటే చాలు, దత్త దత్త అనుకుంటే చాలు, నేను అక్కడ ఉంటాను అంటాడు. ఈ వేటితోని కూడా సంబంధం లేదు. సరే, పూజ చేసేటువంటి విధానం తెలిసినటువంటి వారు చేసుకోండి, లేదనుకున్నప్పుడు శుభ్రంగా స్నానం గిట్ట చేసి ఏదైనా ఒక చక్కగా బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి బొట్టు పెట్టుకొని చక్కగా చీరలో కూర్చొని, స్టూడెంట్స్ అయితే అది కూడా లేదు, ఏం లేదు, చక్కగా బొట్టు అయితే మనం పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఒక చీరలో కూర్చొని శ్రీం గురుదత్త, శ్రీం గురుదత్త, శ్రీం గురుదత్త, శ్రీం గురుదత్త, శ్రీం గురుదత్త అలా ఒక అరగంట చేయండి. వీలుంటే ఇంకా ఎక్కువ చేయండి. ఈ 2 రోజులు డిసెంబర్ 14, 15వ తేదీ, ఈ 2 రోజులు కూడా మీరు నిరంతరము లోపల మీరు ఏ పని చేసుకున్నా కూడా శ్రీం గురుదత్త, శ్రీం గురుదత్త అనేటువంటి దాన్ని మీరు నెమరు వేస్తూ లోపల లోపల అనుకుంటూ ఉండండి. చాలా శక్తివంతమైనటువంటి ఫలితాలు వస్తాయి బిడ్డ. ఏది అవసరం లేదు, దత్త అంటే చాలు. ఇంత నిజంగా గొప్ప అదృష్టము దత్తాత్రేయుల వారిని పట్టుకొని మనం ముందుకు వెళ్ళడం అంటే చాలా గొప్ప అదృష్టం కింద లెక్క బిడ్డ. నేను అందుకే చాలా మంది అడుగుతూ ఉంటారు, గురుగారు మీ ఫోటో ఇవ్వండి మేము పెట్టుకుంటాము, శిష్యులు అడుగుతూ ఉంటారు కదా. బిడ్డ గురుదత్తను పెట్టుకోండి, ఆయన సమస్తమైనటువంటి గురుస్వరూపము, ఇంకా అంతకు మించిన అదృష్టం ఉండదు. మీకు ఎంతమంది గురువులన్నా ఉండని అంటే దత్తాత్రేయుల వారిలో చూసుకోండి, సమస్త గురుమండలం కూడా దత్తాత్రేయుల వారే. ఇంకా అంతకు మించింది ఏమి లేదు. మనకు ఇగో కూడా ఉండదు. నమస్కారం చేసుకొని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఇంకొకటి ఏమిటి అంటే, ఈ మార్గశిర మాసం మొత్తం కూడా లక్ష్మీ సంబంధించినటువంటి మాసము. ఈ మాసంలో, ఈ నెలలో మార్గశిర మాసంలో మనము లక్ష్మీ సంబంధమైనటువంటి వ్రతాలు చేస్తూ ఉంటాం. లక్ష్మీ వార వ్రతాలు అని చెప్పేసి చేస్తూ ఉంటాము వార వారము. తర్వాత ప్రతి వారము కూడా మనము నోముకోవడము, ఈ వ్రతాలు చేయడం అనేటువంటి ఆచారం అనేటువంటిది ఉంది. సరే, ఇవన్నీ ఎందుకున్నాయి అంటే ఈ మార్గశిర మాసంలో చక్కగా లక్ష్మీదేవిని మనం పూజించాలి. లక్ష్మీదేవి అంటే సర్వ శుభంకరి, గుర్తుపెట్టుకోండి. అష్టలక్ష్మి ఉంటుంది, ఐశ్వర్యలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, సంతాన లక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి. గజము లగ్జరీ లైఫ్, శుభాలేగా. సంతానము, ఎంత సంతానం కోసం పరితపిస్తూ ఉంటారు నిజంగా. ఆ పిల్లలు వచ్చి బాధపడుతూ ఉంటారు సంతానం కోసం, ఇబ్బంది, అది చూడలేకపోతూ ఉంటాము. అది శుభం కదా. సంతానం అనేటువంటి శుభము. సర్వ శుభాలు అంటేనే లక్ష్మి, లక్ష్మి అంటేనే శుభంకరి అని గుర్తుపెట్టుకోండి. మీకు ఇంటిలో సర్వ శుభాలు కూడా రావాలి అంటే, ఉనగూరాలి అంటే ఖచ్చితంగా మీరు చేయాల్సింది లక్ష్మీదేవికి సంబంధమైనటువంటి విధానం. ఇక్కడ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మంత్ర విధానాలను కనుక మీరు పట్టుకున్నట్టయితే ఎంత అద్భుతంగా ఉంటుంది. దశమహావిద్యలో కమలాత్మిక ఉంటుంది. ఈ లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి వేరే ఏం కాదుగా, లక్ష్మీ స్వరూపమే అన్నీ అక్కడి నుండి వచ్చినాయి. ఒక నిరాకారము, నిరాకారం నుండి ఒక శక్తి స్వరూపము, ఆ శక్తి స్వరూపం నుండి 10 శక్తి స్వరూపాలు, అవే దశ మహావిద్యలు. ఆ 10 శక్తి స్వరూపాల నుండి ఇంకా అనంతంగా రావడం అనేటువంటిది జరిగింది. నేను దీనిపైన సవివరంగా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, చాలా రోజులు అవుతుంది. అర్థమవుతుంది కదా బిడ్డ. లక్ష్మీ స్వరూపం అనేటువంటిది మహా ఉత్కృష్టమైనటువంటిది. అన్నిటిలోనూ మనం మంత్రం చేయడం అనేటువంటిది ముఖ్యం. మంత్రాన్ని పట్టుకోండి. సరే, మంత్రాన్ని పట్టుకోలేకపోతే మీరు పూజలు చేయొచ్చు, ఇంకా ఇతరత్ర చేసుకోండి. ఇక్కడ మార్గశిర మాసము లక్ష్మికి సంబంధించినటువంటి విధానము నెల అవుతుంది. అలాగే మనము ఇక్కడ పౌర్ణమి అవుతుంది. మనకు ఈ నెల డిసెంబర్ 15వ తేదీన పౌర్ణమి అవుతుంది. పౌర్ణమి ఎప్పుడు కూడా ఈ ఆకర్షణకు సంబంధించి, ధనానికి సంబంధించి, శుభాలకు సంబంధించినటువంటి వాటికి హోమాలు చేయొచ్చు, మన మంత్రోపదేశాలు కూడా తీసుకోవచ్చు. దీనిని అనుసరించి ఇక్కడ డిసెంబరు 15వ తేదీన మనకు పౌర్ణమి అవుతుంది. పైగా దత్తాత్రేయుల వారి యొక్క జయంతి అవుతుంది. అటు ఇటుగా అయినా మీరు దత్తాత్రేయుల వారి యొక్క మంత్రోపదేశాలు చాలా శక్తివంతమైనటువంటి మంత్రోపదేశాలు. మంత్రోపదేశాలు అంటే ఏదో రాసి పేపర్లో రాసి ఇవ్వడం కాదు బిడ్డ. మంత్రోపదేశం అంటే దిగ్బంధన మంత్రం ఉండాలి, చాలా శక్తివంతమైనటువంటి దిగ్బంధన మంత్రం ఉండాలి, మొత్తం నెగిటివ్ ఎనర్జీని తీసేసేటువంటి మంత్రం ఉండాలి, అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి మంత్రం ఉండాలి. ఇంకా దీనికి తోడుగా ఇతరత్ర లేదా సంపుటీకరణ మంత్ర విధానాలు కూడా మనం చేసుకుంటే చాలా శక్తివంతంగా మనకు అన్ని సమకూర్చబడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కనుక మీరు ఈ మంత్రోపదేశాలు ఇక్కడ మీరు ఈ డిసెంబర్ 15వ తేదీన మీరు హోమం చేపించేసుకోవచ్చు, మంత్రోపదేశాలు కూడా మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఈ పౌర్ణమి రోజు వచ్చేటువంటి వారికి అందరికీ కూడా నేను జనరల్గా చాలా రోజుల నుండి హోమము తదనంతరమే మంత్రోపదేశాలు కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మీరు అందరూ కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని కొన్ని సమయాలలో మాత్రమే కొన్ని కొన్ని అవకాశాలు వస్తాయి. ఇక్కడ కొంచెం తక్కువగానే దక్షిణ తక్కువగానే తీసుకుంటూ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకోండి, మంత్రోపదేశం తీసుకోలేనటువంటి వారు శ్రీ గురుదత్త అనేటువంటి దాన్ని మీరు పాటించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక తీసుకునేటువంటి వాళ్ళు మరింత అదృష్టవంతులు. అలాగే లక్ష్మీ సంబంధమైనటువంటి కూడా ఈ రెండు కూడా తీసుకోవచ్చు. గురుదత్త యొక్క గురు మహాశక్తి యొక్క మంత్రం అంటే నేను జనరల్గా ఇచ్చేటువంటి మంత్ర విధానం వేరుంటుంది. దత్త జయంతి సందర్భంగా ఒకే మంత్ర విధానంలో సమస్తమైనటువంటి సమస్యలను అన్నింటినీ కూడా నిర్మూలన చేస్తూ అపారమైనటువంటి ఐశ్వర్యము, ఆరోగ్యము ఇలాంటి అన్ని సకల శుభాలు ఒనగూరేటువంటి విధంగా ఉండేటువంటి విధానము ఉంటుంది. ఇక్కడ కమలాత్మిక కావచ్చు, లేదా ఈ అష్టలక్ష్మిలలో ఒక లక్ష్మి కావచ్చు, లేదా అష్టలక్ష్మి మంత్రం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ డిసెంబర్ 15వ తేదీన ఇవ్వడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.